హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాలైతే సారీ కుచ్చులు అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ సారీ అయితే కొంచెం అర్జెంటుగా ఉంది, మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ట్రెండింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. రౌండ్ బీడ్స్ అయితే యూజ్ చేసి వాడాను, సూపర్ ఉంది ఫ్రెండ్స్. సారీ అయితే టూ థౌజండ్ అంట. నేనైతే వేసాను ఫ్రెండ్స్, చాలా లుక్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please support friends. Full video అయితే చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకే పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, టజిల్స్ అయితే ఎప్పుడైనా ఫుల్ వీడియో చేయాలనుకుంటే నాకైతే అసలు వీడియో తీయడానికి కూడా ఎవరు ఉండకపోయేది పక్కన. ఈరోజు అయితే మా వదిన అయితే వీడియో తీస్తుంది, నేనైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా సింపుల్ ఫ్రెండ్స్. ముందుగా అయితే ప్యాడ్కి silk thread seventy five rounds చుట్టుకున్నాను ఫ్రెండ్స్, అదైతే వన్ ఫిఫ్టీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, టజిల్స్ అయితే ఎంత లావుగా బాగుంది ఫ్రెండ్స్. అలా అయితే చాలా నీట్గా కూడా ఉంటుంది. గాలి అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీకోసం అయితే బయట పెట్టిన చైర్ వేసుకొని లోపలైతే చీకటి చీకటి ఉంది, వీడియో అంతా డల్గా వస్తుంది ఫ్రెండ్స్. అందుకే బయట అయితేనేమో ఫుల్ గాలి వస్తుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, క్లియర్గా అయితే చూపిస్తున్నాను, ఏడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అలానైతేనే అర్థమవుతుంది వీడియో అయితే. నేనైతే కొద్దిగా స్లోగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. దీంట్లో అయితే ఎడిట్ ఏం చేయట్లేను ఫ్రెండ్స్, నేనైతే డైరెక్ట్ పెట్టేస్తున్నా, అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఫస్ట్ అయితే నార్మల్ థ్రెడ్కి రౌండ్ బీడ్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్, క్యాప్ కూడా పెట్టిన. ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ రౌండ్ చుట్టుకున్నా కదా, దానికైతే జెరీ థ్రెడ్ చుట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నీడిల్కి ఎక్కించాను, ఇగో ఇలా పైకి తీసుకెళ్ళి దాంట్లో మధ్యలంగా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గట్టి కుట్టు వేస్తున్నాను ఫ్రెండ్స్, అలా అయితే స్టిఫ్గా ఉంటుంది. పండ్లను అయితే పక్కకు పెట్టి ఈ సారీ అయితే కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం అర్జెంటుగా ఉంది. మా అత్తమ్మకైతే ఈ సారీ రెడీ చేసి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక నేనైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సెవెంటీ ఫైవ్ అయితే వన్ ఫిఫ్టీ రౌండ్స్ ఇలా చుట్టుకొని జెరీ థ్రెడ్ అయితే మూడేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగో రౌండ్ బీడ్స్ అయితే ఇవి యూజ్ చేశాను. క్యాప్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా అయితే ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. రౌండ్ బీడ్స్ ఫ్రెండ్స్. ఇక సారీ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా ఉందో.
ఓకే, కట్ చేయగా.
మొత్తానికైతే గ్రాండ్ లుక్ వచ్చేసింది ఫ్రెండ్స్. సారీ అయితే కంప్లీట్ ఫ్రెండ్స్. చూడండి, మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please support.